శ్రీ శైవ క్షేత్ర పీఠాధిపతులు భారత ధర్మ దేవత పరమ పూజ్య శ్రీ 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 శివస్వామి మంగళ శాసనములతో టిటిడి పాలక మండలి సభ్యులు శ్రీ జంగా కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో శ్రీ పార్వతీదేవి సమేత చెన్నమల్లికార్జున స్వామి వార్ల దేవస్థానం పునః ప్రతిష్ఠ శుభ ఆహ్వానం. పల్నాడు శ్రీ మహాశైవ క్షేత్రం నాయకురాలు నాగమ్మ ప్రాంగణం, గామాలపాడు గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా నందు పునః ప్రతిష్ఠ మార్చి 16వ తేదీ ఆదివారం ఉదయం 8:58 హస్త నక్షత్రయుక్త మేషలగ్నమునందు. ఈ ప్రతిష్ఠ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుండి అనేక మంది మఠ, పీఠ, ఆశ్రమాధిపతులు, భక్తులు మరియు నాయకులు విచ్చేస్తున్నారు. కావున యావన్ మంది ఈ దివ్య ప్రతిష్ఠా కార్యక్రమంలో పాల్గొని శ్రీ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహ ఆశీర్వాదములను స్వీకరించి తరించవలసిందిగా ప్రార్థన. ఆహ్వానించువారు పల్నాడు శ్రీ మహాశైవ క్షేత్రం కార్యనిర్వాహక కమిటీ.